హాయ్ ఫ్రెండ్స్, బఠానీలు అనగానే కాలక్షేపం బఠానీలు అని, టైంపాస్ బఠానీలు అని అంటుంటాం. కానీ బఠానీలు తింటుంటే ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. అవేమిటో తెలుసుకుందాం. బఠానీలు జ్ఞాపకశక్తిని పెంపొందించడానికి, మెదడు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. బఠానీల్లో విటమిన్ కే శాతం ఎక్కువ. ఎముక బరువు పెరగడానికి ఇది ఎంతో అవసరం. అల్జిమర్స్, అస్ట్రైటిస్ తదితర వ్యాధులను అరికట్టేందుకు బఠానీలు మేలు చేస్తాయి. బఠానీల్లో ఉండే కౌమెస్ట్రాల్ అనే పాలీఫినాల్ పొట్ట క్యాన్సర్ రాకుండా నిరోధిస్తుంది. బఠానీలలో ప్రోటీన్లు, పీచు పదార్థము ఎక్కువగా ఉండటం వల్ల నెమ్మదిగా జీర్ణమవుతుంది. బఠానీల్లో ఫైటోస్టెరాల్స్ వల్ల శరీరంలోని కొలెస్ట్రాల్ శాతం తగ్గిస్తుంది. మరి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.